ఈ మధ్య వక్రాక్షి చూసి చాలా రోజులైంది. అంటే చూడాలంటే చిరాకు పుట్టి, పచ్చి అబద్ధాలు కాబట్టి, ఆ వార్తల్లో కూడా వాస్తవాలు ఉండవు కాబట్టి చిరాకు పుట్టి చూడటం మానేశాం. సరే, ఈరోజు యథాలాపంగా చూస్తా అది కూడా ఓపెన్ చేస్తే నీచమైన రాత, నీచమైన కథనం ఒకటి వడ్డించారు. అదేంటంటే, అలిపిరి పాదాల చెంత ఘోర అపచారం అంట, భూమన కరుణాకర్ రెడ్డి కనిపెట్టాడంట, హైందవుల మనోభావాలు దెబ్బతిన్నాయంట, దాన్ని జగన్మోహన్ రెడ్డి పార్టీ వక్రాక్షి పరిరక్షిస్తుందంట. సిగ్గులేని నీతిమాలిన రాతలు రాసుకుంటా, అసత్య ప్రచారాలు చేస్తా, హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్న వక్రాక్షికి ఏ మెట్టుతో కొట్టినా బుద్ధి వచ్చేలా లేదు. అసత్య ప్రచారం చేసిన భూమనపై కేసు పెడితే అది ఘోర అపచారం అంట. కేసు పెట్టక చంకలో కూర్చోబెట్టుకుని ఊరని తిప్పుతారా ఏంటి? 23 సంవత్సరాల క్రితం బెంగళూరు వాసి ఎవరో ఆయన శనేశ్వరుడు విగ్రహాన్ని తయారు చేయడానికి ఆయన ఆర్డర్ ఇస్తే 23 సంవత్సరాల క్రితం తయారు చేసిన సగం విగ్రహం అది. ఆ విగ్రహం కూడా పూర్తి చేయాలి అతను. తర్వాత ఏం జరిగింది ఏంటో, ఏ కారణం చేతనో ఆపేశాడు ఆయన. అది శ్రీ మహావిష్ణువు విగ్రహం కాదు, శనేశ్వరుడి విగ్రహం. అంటే ప్రజలు కళ్ళ గంతులు కట్టున్నారని, మనం ఏం చెప్తున్నా నమ్ముతున్నారని నీచపు రాతలు రాస్తున్న వక్రాక్షిని, అసత్య వార్తలు ప్రచారం చేస్తున్న భూమన కరుణాకర్ రెడ్డిని ఏం చేసిన పాపం లేదని మండిపడుతున్నారు భక్తులు, ప్రజలు. 23 సంవత్సరాల నాటి విగ్రహం అది. అది కూడా సగమే పూర్తయింది, మొత్తం పూర్తి కాల, దానికి ఒక రూపం రాలే ఇంకా. ఆ శిల్పి కుమారుడు స్పష్టత ఇచ్చాడు నిన్న. అయినా సిగ్గు లేకుండా, పోనీ భూమన కరుణాకర్ రెడ్డి బుద్ధి లేకుండా మాట్లాడాడులే అని వదిలేయకుండా మళ్ళీ దాన్ని బ్యానర్ ఐటెంగా పెట్టి వార్త రాసింది వక్రాక్షి. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినేలా టీటీడీ పాలకుల మండలి తీరంట. అసలు బుద్ధి ఉందా రాయటానికి? మీరు మనిషి పుట్టుక కదా పుట్టింది. 22 సంవత్సరాల క్రితం జరిగిన ఆ ఒప్పందం రద్దయినందువల్ల ఆ స్థపతి ఆయన్ని ఆ విగ్రహాన్ని పూర్తి చేయడం మానేశాడు. ఆయన అసంపూర్తిగా పూర్తి చేయకుండా వదిలేసిన విగ్రహాన్ని అక్కడ పడేశారు పక్కన. దాన్ని పట్టుకుని రాజకీయం చేసి కుట్ర చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ 22 సంవత్సరాల్లో భూమన కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా పనిచేశాడు, మున్సిపల్ చైర్మన్గా పనిచేశాడు, టీటీడీకి 2 పర్యాయాలు చైర్మన్గా పనిచేశాడు. ప్రతిరోజు ఆ తిరుపతి రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నాడు. కబ్జాలు చేసుకుంటా, దోపిడీలు చేసుకుంటా, దౌర్జన్యాలు చేసుకుంటా, గంజాయి అమ్మించుకుంటా, అక్రమ వసూళ్లకు పాల్పడతా నిత్యం ఆ విగ్రహం చుట్టూతో కొన్ని లక్షల సార్లు తిరిగి ఉంటాడు. ఆనాడు కళ్ళు దొబ్బునియా భూమన కరుణాకర్ రెడ్డి అని చెప్పి తిరుమల ప్రజలు, తిరుపతి ప్రజలు నిలదీస్తున్నారు. ఇలాంటి విష ప్రచారాలు చేస్తే మెట్టుతో కొడతామంటూ భక్తులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళు విష ప్రచారం చేసి అబద్ధాల కట్టుకథలు అల్లుతూ, ఫేక్ వీడియోలు తిప్పుతూ హైందవుల మనోభావాలు దెబ్బతీస్తున్న వీళ్ళకంట చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలంట. ఏం సమాధానం చెప్పాలి? మీరు లడ్డూలో కల్తీ నెయ్యి కలిపినందుకు సమాధానం చెప్పాలా?
టీటీడీ నిధులను దిగమనేందుకు సమాధానం చెప్పాలా? టీటీడీ ఆస్తులు ఆక్రమించుకున్నందుకు సమాధానం చెప్పాలా? మీరు అక్రమాలు చేస్తే వాళ్ళు మీకు సమాధానం చెప్పడం ఏంటి? ఎందుకు చెప్పాలి మీకు సమాధానం? ఏమని చెప్పాలి? చెప్తే మెట్టులతో చెప్పాలి సమాధానం ప్రజలు మీకు. అప్పుడు కానీ మీకు బుద్ధి రాదు. భూమన కరుణాకర్ రెడ్డి అంత విషప్రచారం చేశాడని చెప్పి అతని మీద కేసు పెడితే దానికి జగన్మోహన్ రెడ్డి విషపుత్రిక లబో లబోమంటే ఏడుస్తూ ఉంది. కేసు పెట్టక ఎత్తి లాలిస్తారా, బుజ్జగిస్తారా? భక్తుల మనోభావాలు దెబ్బతీశారని చెప్పి టీటీడీ డిప్యూటీ ఈవో గోవిందరాజు గారు కేసు పెట్టాడు. అరెస్ట్ చేస్తారు, ప్రశ్నిస్తారు. హైందవ ధర్మ పరిరక్షణ లక్ష్యంగా ఉద్యమిస్తాడంట, పనిచేస్తాడంట. నాస్తికుడు, మతం కాని మతాన్ని ప్రేమిస్తూ హిందూ మతంలో హైందవుల్లో విషాన్ని నింపే ప్రచారం చేస్తున్న ప్రయత్నిస్తున్న భూమన కరుణాకర్ రెడ్డి పరిరక్షిస్తాడంట. ఏడు కొండలు ఏడు కొండలు కాదు, అది అడవి, అక్కడ ఉన్నది రాయే, విగ్రహం కాదు అంటూ కారు కోతలు కోసిన భూమన కరుణాకర్ రెడ్డి సిగ్గు శరం లేకుండా రాజకీయాల కోసం, రాజకీయ మనుగడ కోసం, జగనుడి ప్రాపకం కోసం ఇష్టానురీతిగా అసత్య ప్రచారాలు చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తే కేసులతో కాదు, తిరుపతి నుండి మెట్టులతో కొడుతూ తరిమేసే పరిస్థితి తెచ్చుకుంటున్నావు నువ్వు. అలిపిరి పాత చెక్ పోస్ట్ సమీపంలో విగ్రహం పాడైపోతే దాన్ని ఆ పక్కన పడేసింది. గత 20 సంవత్సరాల పైనుంచి అక్కడ పడేసింది అది. ఆ విగ్రహం అసంపూర్తిగా చెక్కిన శిల్పం అది. ఆ విగ్రహాన్ని వీడియో తీసి సోషల్ మీడియా తిప్పుకుంటూ విషప్రచారం చేస్తూ హైందవుల మనోభావం దెబ్బతీస్తూ భూమన కరుణాకర్ రెడ్డి నిన్న వేసిన వేషాలని భక్తులు భూమన మొహాన్ని ఉమ్మోస్తున్నారు. ఈ సందర్భంగా టీటీడీ సమావేశం ఏర్పాటు చేసి టీటీడీ మీద భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ చేస్తూ విషప్రచారం మీద సీరియస్ అవుతూ అలాంటి వ్యక్తుల మీద కేసు పెట్టి తాట తీస్తామంటూ సీరియస్గా హెచ్చరించారు ఆయన. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గోవిందరాజు గారు కేసు పెడితే ఆయనకి 41A నోటీసులు ఇచ్చారు. దానికి స్పందిస్తూ మరో వీడియో చేశాడు భూమన కరుణాకర్ రెడ్డి. శనేశ్వరుడి విగ్రహం అయితే ఆయన శంకు చక్రాలు ఎందుకు ఉంటాయి అంటాడు ఆయన. దాన్ని తెచ్చి అక్కడ ఎవరో పడేస్తే తీసేయాల్సిన బాధ్యత టీటీడీకి లేదా అంటాడు. సిగ్గు లేకుండా రెండుసార్లు చైర్మన్గా పనిచేశాడు అక్కడ, ఒకసారి డైరెక్టర్గా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు, చైర్మన్గా పనిచేశాడు, పలు రకాల పదవులు అనుభవించాడు అక్కడ. ఇవాళ ఎవరిని ప్రశ్నిస్తావు భూమన కరుణాకర్ రెడ్డి? నువ్వు 25 ఏళ్ళు ఎంపీగా నువ్వు అక్కడ, నీ కళ్ళు మింగినీయా? ఈ 22 ఏళ్లలో నువ్వు ఏదో ఒక పదవిలో అధికారంలో ఉన్నావు, ఎమ్మెల్యేగా పనిచేశావు, చైర్మన్గా పనిచేశావు, ఎవడి సంక నాకుతా కూర్చున్నావు అంటూ టీటీడీ భక్తులు దూయిపెట్టారు భూమన కరుణాకర్ రెడ్డి. ఆ విగ్రహం పట్ల, ఆ విగ్రహం తయారీ పట్ల, ఆ విగ్రహం ఒప్పందం పట్ల, ఆ విగ్రహాన్ని అక్కడ పడేయడాన్ని తపతి కన్నయ్యచారి కుమారుడు స్పష్టంగా వర్ణించాడు. బెంగళూరు భక్తుడు ఒక ఆయన 22 ఏళ్ల క్రితం ఆర్డర్ ఇచ్చి మిగతా పైకి చెల్లించక ఆ విగ్రహాన్ని పూర్తి చేయలేకపోయారు మా నాన్నని, అసంపూర్తిగానే ఉంటుంది ఆ విగ్రహం అని స్పష్టంగా వివరించాడు ఆయన. ఇన్ని వాస్తవాలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో కూడా ఇంకా ఆ భూమన కరుణాకర్ రెడ్డి వక్రాక్షి అసత్య ప్రచారం చేయడాన్ని ప్రజలు ఏసడించుకుంటున్నారు. ఉమ్మూసిన, ఏసడించుకున్న, కేసులు పెట్టిన, పరువు నష్ట దావాలు వేసిన ఆ సిగ్గుమాలిన మందకి, ఆ భూమన కరుణాకర్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి, ఆ వక్రాక్షికి సిగ్గా శర్మ. మనిషి పుట్టక పుడితే మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ అన్నారు. మీరు గొడ్ల కంట దారుణమైన వ్యక్తులని నిరూపిస్తోంది. ఇలాంటి సిగ్గుమాలిన విషప్రచారం చేస్తూ ఇలాగే మీ వ్యవహార శైలి ఉంటే మీకు మాటలతో కాదు చేతలతో ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని మీకు గుర్తు చేస్తూ, తప్పుడు ప్రచారాలు ఆపకపోతే వ్యవస్థలో చూస్తూ ఊరుకున్న భక్తులు చూస్తూ ఊరుకోరని, మిమ్మల్ని తరిమి తరిమి కొట్టి తరిమేసే పరిస్థితి తెచ్చుకుంటారని మీకు హెచ్చరిస్తున్నాం.